హాయ్ హలో, నేను మీ Harika. Welcome to Harika Trends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూద్దాం ఎన్ని వ్యూస్ వస్తాయో. ఈరోజు వీడియో విశేషాలు ఏంటంటే, నా క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం నిడదవోలు అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, అరుచుకుంటూ కేకలేసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేస్తూ నిడదవోలు వెళ్ళడానికి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం మా టీచరు, స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అందరం కలిపి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. 2 నెలలకో నెలకో ఎప్పుడు వెళ్ళినా సరే ఇలా మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిన మూమెంట్స్ అనేది మర్చిపోలేదన్నమాట. సో శ్రావణ మాసం షాపింగ్స్ అంతవరకు స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే మిమ్మల్ని షాపింగ్కి తీసుకెళ్ళి తర్వాత నేను ప్రోగ్రామ్ విశేషాలన్నీ చెప్తాను. సో ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న ఈ స్పేస్ సిల్క్ శారీస్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ట్రెండ్ ఇదే కాబట్టి నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇదైతే కాదు నేను తీసుకునేది, ఇది మా ఫ్రెండ్ తీసుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఎలిఫెంట్ శారీస్ అయితే నన్ను బాగా అట్రాక్ట్ చేసినాయి, కానీ అప్పటికే నేను స్పేస్ సిల్క్ శారీ తీసేసుకున్నాను. సో లేటెస్ట్ ట్రెండ్స్ ఏమున్నాయని చెప్పి షాపింగ్ అయిపోయినా కానీ మనం చూస్తూ ఉంటాం కదా, అలాగే చూసుకొని చాలా ఎమోషన్ కంట్రోల్ చేసుకొని, ఇందులో బ్లాక్ కలర్ లేదు కాబట్టి నేను తీసుకోకుండా వచ్చేసాను. సో నా షాపింగ్ నేనేం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఇంట్రెస్టింగ్గా చూపించాలి కదా, సో అందుకని ఈ వీడియోలో చూపించట్లేదు. ఇవైతే ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్న శ్రావణ మాసంకి వచ్చిన శారీస్ అన్నమాట. చాలా బాగా చేసుకున్నాం షాపింగ్ అయితే. తర్వాత మేము జర్నీలో నిడదవోలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఫ్రెండ్స్ అందరము సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా సాంగ్స్ పాడుకుంటూ అందరూ మీకు హాయ్ చెప్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా, వీళ్ళందరూ కూడా మాతో క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళు అనమాట. మేము ఎప్పుడు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి వెళ్ళినా కూడా చాలా ఎంజాయ్ చేస్తాం, చాలా హ్యాపీగా అందరితో ఆ టైం స్పెండ్ చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనకి stress relief, peace of mind లాగా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే వెళ్ళి స్టేజ్ చెకింగ్ చేసేసుకున్నాం. స్టేజ్ అయితే చాలా బాగుంది, ఏసీ ఆడిటోరియం చాలా చాలా బాగుంది. సో హ్యాపీగా నేనైతే మేకప్ స్టార్ట్ చేస్తాము. నిజంగా చాలామంది మన ఫ్యామిలీ రిలేటివ్స్లో చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు క్లాసికల్ డ్యాన్స్ స్టార్ట్ చేశారు, అస్తమాను తిరుగుతారు, వీళ్ళకి ప్రోగ్రామ్స్ ఇదొక పిచ్చిలాగా అయిపోయింది అనుకుంటారు. బట్ అది చెయ్యాలి అనుకుంటే కనుక ఎంత పేషెన్స్ ఉండాలి, ఎంత కష్టపడాలి అనేది ఆ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
సో ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. ఎవరైతే వాళ్ళకి నచ్చింది వాళ్ళు సాధిద్దాం అనుకుంటారో అస్సలు తగ్గొద్దని నేను చెప్తున్నాను. లైఫ్ అనేది చాలా చిన్నది. ఎవ్రీ మూమెంట్ మనం మనకి నచ్చినట్టు ఉండాలి. మనకి మన ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు బయట జనాల గురించి ఆలోచించొద్దు, అసలు వాళ్ళ గురించి ఫరక్కే పడొద్దు అసలు. ఎందుకనంటే ఇప్పుడు మనకున్న ప్రజెంట్ జనరేషన్లో మన ఉమెన్స్కి మెంటల్ పీస్కి కానీ మెంటల్ హ్యాపీనెస్కి కానీ స్పేస్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న వాటికే డిప్రెస్ అయిపోవడం, స్ట్రెస్ ఫీల్ అయిపోవడం, చాలా లోగా ఫీల్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనకి నచ్చింది మనం ఒక డేలో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేసుకుని మనకి మనం టైం స్పెండ్ చేసుకొని మన హ్యాపీనెస్ కోసం ట్రై చేయడం అనేది తప్పే కాదు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించుకొని మీకు నచ్చింది ఏమైనా అయితే ఏం చేయాలనుకుంటే అది చేయడానికి 100% ట్రై చేయడం బెటరు. ఎందుకంటే మన హెల్త్ మన హ్యాపీనెస్ మనమే వెతుక్కోవాలి ఈ లైఫ్లో. ఎందుకంటే మనకున్న చిన్న లైఫ్లోనే ఇన్ని టెన్షన్స్ ఇన్ని స్ట్రెస్లు కాబట్టి ఒక్క గంట అయినా మనకు నచ్చింది చేసుకుంటే అందులో ఉన్న హ్యాపీనెస్ మనకి కొన్ని కోట్లు సంపాదించినా కూడా రాదు. సో నా ఒపీనియన్ అయితే ఇది. ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళు ఒక మంత్కి కానీ ఒక 2 మంత్స్కి అలా వాళ్ళకి నచ్చినవి చేయడము, సరదాగా సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం సెల్ఫ్ షాపింగ్ వెళ్ళడము, సింగిల్గా డిన్నర్కి వెళ్ళడము, అలా ఏమైనా మీకు నచ్చింది మీరు చేయడానికి ట్రై చేయండి, జనాల కోసం ఆలోచించకుండా, రిస్క్ కాకుండా. సో మన పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది, ప్రోగ్రామ్ అయితే ఇచ్చేస్తున్నాము. సో ఆ క్లాసికల్ డ్యాన్స్ చేయడానికి చాలా ఈజీగా తీసుకుంటారు, కానీ మాకే చాలా కష్టంగా ఉంటుంది ఆ మేకప్తో హెయిర్ యాక్సెసరీతో అంతసేపు వెయిట్ చేయడం. చిన్నపిల్లలకైతే చాలా చాలా కష్టము. చాలా ఇష్టంతో, చాలా పేషెన్స్తో, చాలా ప్యాషన్తో తీసుకొచ్చే పేరెంట్స్ అందరికీ కూడా చాలా చాలా హ్యాట్సాప్ చెప్పుకోవాలి. మాకు మార్నింగ్ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి 10, 10:30 అలా దాటేస్తుంది అనమాట. సో ఫైనల్గా మా నిడదవోలు ప్రోగ్రామ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసేసాము. చాలామంది నాట్య గురువులు వచ్చారు, పర్ఫార్మెన్స్లు అన్నీ కూడా చూసారు. చాలా బాగుంది జర్నీ, చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకేమేమి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you so much for
మా ఈ హ్యాపీనెస్కి కారణమైన శారదా మేడం గారికి చాలా thank you so much. So have a nice day, bye bye. Next videos ఇంకా బాగుండేలాగా ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి మోటివేట్ చేయండి. Thank you so much for watching. Bye bye.